అలవాటు దయలేని నియంత. హాని చేసే అనుభవాల నుంచి దూరంగా ఉండమని చెప్పే ఆజ్ఞలు మామూలుగా ఉపయోగం లేనివి. ఫలానా పని చేయవద్దు అని మీరు ఒకరికి చెప్పండి, వెంటనే అతడు ఆ పనినే చేస్తానంటాడు. తినడం కూడదని చెప్పిన ఫలాల రుచి మొదట్లో తీయగానే ఉంటుంది, కానీ చివరికి చేదు అవుతాయి. అయినా జనాలు ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ వాళ్ళు తమకు హాని కలిగించే అవే పనులను చేస్తూనే ఉంటారు. ఒక ప్రత్యేకమైన ఇంద్రియానుభూతి మీద మీరు ఇష్టం ఏర్పరచుకుంటే ఆ అలవాటు నియంతలా మీ బుర్రలోనే కూర్చొని అలా చేయడం మీ ఉత్తమ ప్రయోజనాలకు వ్యతిరేకం అయినప్పటికీ దాన్నే చేయమని మిమ్మల్ని ఆజ్ఞాపిస్తుంది. మీరొక పనిని తిరిగి చేయాలని కోరుకోరు, అయినా దాన్నే మీరు చేస్తారు. మీ చెడు అలవాట్లకు బలయ్యే స్థాయికి మిమ్మల్ని మీరు తెచ్చుకోవడానికి ఎన్నడూ ప్రయత్నించకండి. ఏ అలవాటు మిమ్మల్ని నియంత్రించనీయకండి. మీ మీద మీరు ఆధిపత్యం కలిగి ఉండండి. ఒక నిర్దిష్టమైన ఇంద్రియానుభూతిని కోరడం అలవాటుగా మారినప్పుడు ఆ కోరికను ఆపడానికి అదే సరైన సమయం. నేను అల్లం రసాన్ని ఇష్టపడేవాణ్ణి, ఎందుకంటే అది భారతదేశంలో మేము తాగే నిమ్మరసాన్ని జ్ఞప్తికి తెచ్చేది. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ పానీయాన్ని నా కోసం కొంతమంది విద్యార్థులు ఏర్పాటు చేసేవాళ్ళు. ఒకరోజు నా దగ్గరున్న సరుకంతా అయిపోయింది. నేను దాన్ని కోల్పోయినట్లుగా భావించాను. అల్లం రసమా నేను అన్నాను. నువ్వు చాలా దూరం పోయావు, అలవాటు అయ్యావు. నేను దాన్ని కనీసం గుర్తించనైనా లేదు. సెలవు నీకు. మరుసటి రోజు పరీక్షకని కావాలనే కొంచెం అల్లం రసం తాగాను. అది అస్సలు రుచించలేదు. ముందు రోజు నేను చేసిన ఆలోచన చాలా బలంగా ఉండటం వల్ల ఆ కోరిక వెంటనే విడిచిపోయింది. నా దగ్గర నుంచి తీసుకుపోయిన దాన్ని కాని, నాకు నేనుగా విడిచిపెట్టిన దాన్ని కాని నేనెన్నడూ కోల్పోను. ఏ విధమైన భౌతిక సౌఖ్యము నన్ను బంధించలేదు. నేను దాన్ని ప్రయత్నించి చూశాను. జీవితపు అన్ని అనుభవాల్లోనూ బంధానికి లోను కాకుండా ముందుకు సాగాలి. కృష్ణ భగవానులు అన్నారు, మనోనిగ్రహం కలిగిన మనిషి భౌతికమైన విషయాల మధ్య ఇంద్రియ నిగ్రహంతో తిరుగుతాడు. ఇష్టాయిష్టాలకు లోనవ్వకుండా నిశ్చలమైన అంతఃశాంతిని సిద్ధించుకుంటాడు. Bhagavad Gita chapter two sixty four శ్లోక. నాకు మెత్తటి పరుపు కావాలి, దిండు కావాలి, వేరే ఏదో కావాలి అని మీరు అనుకున్నప్పుడల్లా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మీరు బానిసత్వంలోకి నెట్టుకుంటున్నారు. మీ సంకల్పశక్తి, విచక్షణ ఇంద్రియ బంధనాలలో చుట్టుకొని బందీ అయినప్పుడు మీరు దేవుడి అనంత సామ్రాజ్యాన్ని కోల్పోతారు.